K P H B colony road number త్రీలోని ఓ హాస్టల్పై అర్ధరాత్రి దాడి చేసిన కేపీహెచ్బీ కాలనీ డివిజన్ బీఆర్ఎస్వీ అధ్యక్షుడు Durgaprasad alias Annavaram and batch. రాత్రుళ్ళు హాస్టల్కు వెళ్తున్న ఓ యువతిని మద్యం మత్తులో కామెంట్ చేసిన Durgaprasad alias Annavaram and batch అలాంటి కామెంట్స్ చేయవద్దని అన్నందుకు వెంకటేష్ అనే వ్యక్తిపై దాడి చేశారు. ఆ దాడి నుంచి తప్పించుకునేందుకు తాను ఉంటున్న సూర్య బాయ్స్ హాస్టల్లోకి వచ్చి తలదాచుకున్నాడు వెంకటేష్. అయినా వదలకుండా హాస్టల్లోకి ప్రవేశించి కర్రలతో హాస్టల్ కిటికీలు, తలుపులు ధ్వంసం చేస్తూ వెంకటేష్ పై దాడికి పాల్పడిన Durgaprasad alias Annavaram and gang.
యాక్చువల్గా ఏం జరిగిందంటే, నేను ప- నా పర్సనల్ కాల్ని మాట్లాడుకుంటా అంటే అక్కడ ఒక చిన్న ఇష్యూ వచ్చింది. అది మాకు కూడా కాదు, వేరే వాళ్ళతోనే వచ్చింది. అది నేనే సాల్వ్ చేద్దామని నేను మాట్లాడుతుంటే వాడు వాళ్ళే ఇద్దరిని రప్పించుకొని ఫస్ట్ కొట్టాడు. తర్వాత మళ్ళీ ఇంకో నలుగురిని తీసుకొచ్చాడు. మళ్ళీ అక్కడ గొడవ అవుతుందని నా ఫ్రెండ్ని పిలిస్తే నా ఫ్రెండ్ని కొట్టారు. మేము అందరం కలిసి కొడుతున్నాను వచ్చి నేను లోపలికి వచ్చాం. హాస్టల్ లోపలికి వచ్చాం. హాస్టల్ లోపలికి వచ్చాక కూడా అందరు వాడు వచ్చి పది మంది వచ్చి మమ్మల్ని అందరు కలిసి రూమ్లోకి వచ్చి అద్దాలు పగల కొట్టేసి డోర్లు మళ్ళీ డోర్లు మళ్ళీ కొట్టేసి మమ్మల్ని కొట్టారండి.
మళ్ళీ స్టార్టింగ్ మళ్ళీ ఫస్ట్
స్టార్టింగ్.
కనబడుతుంది కదా.
యాక్చువల్గా ఏం జరిగిందంటే, నేను నా పర్సనల్ కాల్ నేను మాట్లాడుకుంటుంటే చిన్న వేరే వాళ్ళకి ఇష్యూ వచ్చింది. ఏమని మధ్యలో వెళ్ళి నేనే మాట్లాడుతున్నా, ఏమైందని మాట్లాడుతున్నా, నువ్వు నీకు అవసరం లేదని నా మీద దాడి చేశారు. ఫస్ట్ ఒక అతను కొట్టారు, తర్వాత ఇద్దరిని తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళతో కొట్టించారు. నా అందరూ అంతలోనే నా ఫ్రెండ్స్ వచ్చారు. ఫ్రెండ్స్ వచ్చి ఏమైందని మాట్లాడే లోపల నా నా ఫ్రెండ్ని కొట్టారు ఇక్కడ. నన్ను చేతి మీద చాలా కొట్టారు. అవసరం లేదని మీ అందరం హాస్టల్ లోపలికి వచ్చాక అద్దం హాస్టల్ లోపల వచ్చి డోర్లని వాళ్ళు కొట్టేసి ఆ అద్దాలని వాళ్ళు కొట్టేసి వచ్చి మనం చాలా అంటే చాలా కొట్టేశారు. అందులో ఇది B one one four B R S అధ్యక్షుడు అన్నవరం సత్య, విజయ్ అనే పర్సన్స్ ఉన్నారు. నాకు తెలిసిన వారికి వీళ్ళిద్దరు ముగ్గురు నాకు తెలిసిన వాళ్ళు. ఈ పర్సన్స్ నేను చాలా గుర్తుపట్టగలుగుతాను. చాలా అంటే చాలా కొట్టారు, దారుణంగా కొట్టారు. సీసీ కావాలంటే చెక్ చేసుకోండి, సీసీ కెమెరాస్ కూడా ఉన్నాయి. ఎవరు ఎవరు తప్పు చేశారో, ఎవరు ఎవరిని కొట్టారు అని చెక్ చేసుకోవచ్చు. సీసీ కెమెరాలు కూడా చెక్ చేసుకొని చూసి బి అందులో బీఆర్ఎస్ పార్టీ అతను అంటున్నారు కదా, మాకు చా అతను తెలుసు ఇతను తెలుసు అని స్టేషన్లో కూడా చాలా దారుణంగా మాట్లాడారు. మేము ఏం చేయాలో అది చేస్తా అని మమ్మల్ని చాలా భయపెట్టించాడు అని.
ఎలా బతుకుతారు?